నమస్తే అండి. ఇప్పుడు మనం ఓ కథను చెప్పుకుందాం. రామయ్య భీమయ్య పక్కపక్క ఇళ్లల్లోనే ఉంటున్నారు. రామయ్య బాగా ఆస్తిపరుడు. భీమయ్యకు తిండికి లోటు లేదు, కానీ మరీ అంత కలిగినవాడు కాదు. అయితే ఊళ్ళో ఉపకార గుణానికి బాగా పేరుపడ్డాడు. తనకంటే తక్కువ ఆస్తిపరుడైన భీమయ్యకున్న పేరు చూసి అసూయపడ్డ రామయ్య తను కూడా ఏమైనా చేయాలనుకున్నాడు. అందుకని తన ఇంటికి చందాలంటూ ఎవరొచ్చినా పెద్ద పెద్ద విరాళాలే ఇస్తూ ఉండేవాడు. అయినా భీమయ్య గురించే అందరూ గొప్పగా చెప్పుకుంటున్నారని ఆయనకు ఎప్పుడూ కోపంగా ఉండేది. ఒక రోజున రామయ్య ఇంటికి గోవిందం అనే దూరపు బంధువు వచ్చాడు. రామయ్య ఆయనకు తన గోడును చెప్పుకుంటే, ఈ ప్రపంచంలో దేనికైనా ప్రచారం కావాలి. నీ వల్ల సాయం పొందినవాడు చేసే ప్రచారం వల్లే చేసిన సాయం కంటే ఎక్కువగా పేరొస్తోంది. నాలుగు రోజుల్లో మా ఊరు నుంచి ప్రమోదుడనేవాడు వస్తున్నాడిక్కడికి. వాణ్ణి ప్రేమతో ఆదరించావంటే నీకు బోలెడు పేరు అన్నాడు గోవిందం. ఆ ఊళ్ళో మహాతంత్రుడనే పండితుడి వద్ద తంత్రశాస్త్రం నేర్చుకునేందుకు వస్తున్నాడు ప్రమోదుడు. ఆ శాస్త్రం నేర్చుకుంటున్నంతకాలం ఇతడు తన వంట తనే చేసుకోవాలి. ఏ ఇంటికైనా గుమ్మం బయటే ఉండాలి తప్ప లోపలికి మాత్రం వెళ్ళకూడదు. కటిక నేలపైనే పడుకోవాలి. ఇవి నియమాలు. అతడు ఎండుపుల్లలేరుకుని తెచ్చుకుని ఊళ్ళో ఏ చెట్టు కిందో వంట చేసుకుని తింటాడు. ఇక పడుకునేందుకు ఎవరైనా తమ ఇంటి అరుగు మీద చోటిస్తే చాలు. ఆ మాత్రం సాయం చేస్తే ప్రమోదుడు తనకు లభించిన సాయం గురించి ఎంతగానో ప్రచారం చేస్తాడు. ప్రమోదుడు ప్రచారానికి పెట్టింది పేరు. ఇది విని రామయ్య ఎంతో సంతోషించాడు. ప్రమోదుణ్ణి మా ఇంటికే పంపాలి మరి అని మరీ మరీ చెప్పుకున్నాడు. గోవిందం సరేనని ఆ ఊళ్ళో తన పని పూర్తి చేసుకుని వెళ్ళిపోయాడు. అన్న రోజుకే ప్రమోదుడు వచ్చి రామయ్యను కలుసుకున్నాడు. అయ్యా, మీ గురించి చాలా గొప్పగా విన్నాను. మీ ఇంటి నీడలో నా విద్యాభ్యాసం పూర్తయితే అది నా అదృష్టంగా భావిస్తాను అన్నాడు. ప్రమోదుడు ఉదయాన్నే లేచి నదీ తీరానికి వెళ్ళి కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేసేవాడు. ఆ తర్వాత ఏ చెట్టుకాయో కోసుకొని తిని కడుపు నింపుకునేవాడు. అప్పుడు మహాతంత్రుడి ఇంటికి వెళ్ళి మధ్యాహ్నం దాకా విద్యాభ్యాసం చేసేవాడు. తర్వాత షావుకారు వద్ద దినవెచ్చాలు తెచ్చుకుని నదీ తీరాన వంట చేసుకుని తినేవాడు. ఆ తర్వాత మళ్ళీ మహాతంత్రుడి ఇంటికి వెళ్ళి ఆయన ఇచ్చిన పుస్తకాల నుంచి ముఖ్యమైన విషయాలను సంగ్రహించి తాళపత్రాల మీద వ్రాసుకునేవాడు. రాత్రికి మళ్ళీ ఏ చెట్టుకాయో తిని రామయ్య ఇంటి అరుగు మీద చేరేవాడు. ఆ ఊళ్ళో ప్రతివాడు తమ ఇంటి అరుగుపై వెలిగించిన దీపాన్నుంచడం ఆచారం.
ప్రమోదుడు ఆ దీపం వెలుగులో తను తాళపత్రాల మీద రాసుకున్న విషయాలను మళ్లీ మళ్లీ చదువుకునేవాడు. ఏమైనా సందేహం కలిగితే మర్నాడు మహాతంత్రుడిని అడిగేవాడు. ఇలా నాలుగు రోజులు గడిచాయి. ప్రమోదుడి వల్ల తమకేమీ ఇబ్బంది లేకపోయినా అతడు తమ వల్ల చాలా లబ్ధి పొందుతున్నాడు అన్న భావం రామయ్య ఇంట్లో వారిలో పుట్టి పెరిగి పెద్దది కాసాగింది. ఊళ్ళో తనను గురించి ప్రమోదుడు గొప్పగా చెప్పడం లేదని రామయ్యకు అసంతృప్తిగా ఉంది. ఇంటి అరుగు మీద పడుకుంటూ ఇంటి వాళ్ల పట్ల తగిన మర్యాదను చూపటం లేదని రామయ్య భార్యకు చిరాగ్గా ఉండేది. తాము పడుకునేలోగా ఇంటి అరుగు చేరి తమకు ఏమైనా కథలు చెప్పొచ్చు కదా అని రామయ్య పిల్లలు అనుకునేవారు. మరో వారం గడిచేసరికి రామయ్య ఇక ఉండబెట్టలేక ఇంట్లో వాళ్ళందరి మనసుల్లోని మాటలను ప్రమోదుడికి చెప్పేశాడు. ప్రమోదుడు అందుకు ఎంతో నొచ్చుకుని, నాకిప్పుడు చదువు ధ్యాస తప్ప మరొకటి లేదు. అందువల్ల మీ మనసులు నొప్పించాను. తప్పకుండా నా తప్పులు దిద్దుకొని మిమ్మల్నందర్నీ సంతోషపెడతాను. ఎవరింటి నీడలో ఉంటున్నానో వారి మనసులకు తృప్తి లేకుంటే నా చదువు ఫలించదు అన్నాడు. ఆ రోజు నుంచి ప్రమోదుడు రామయ్య కుటుంబంతో కొంతసేపు కబుర్లు చెప్పసాగాడు. అలా నాలుగు రోజులు గడిచాక ఆ ఇంటి వాళ్ళందరూ ప్రమోదుడికి ఏదో ఒక పని చెప్పసాగారు. రామయ్య వాణ్ణి పొలానికి పంపేవాడు. ఆయన భార్య దినవెచ్చాలు తెప్పించుకునేది. పిల్లలేమో నదీ తీరాన ఆటలాడించమనేవారు. అలా రెండు మూడు రోజులు గడిచాక ప్రమోదుడికి తన చదువు దెబ్బతినేలా కనిపించింది. వాడు తనకెవరు పనులు చెప్పినా సమయం చాలదు అని చెప్పసాగాడు. రామయ్యకు కోపం వచ్చింది. దాన్ని తలచుకుంటూ ప్రమోదుడితో, అందరూ తమ ఇంటి అరుగుల మీద చిన్న దీపాలుంచితే మేము మా స్థాయికి తగ్గట్టు పెద్ద దీపాన్నుంచుతున్నాం. అది నీ చదువుకు బాగా కలిసొస్తున్నది. ఈ రోజు నుంచి ఆ దీపంలో చమురు ఖర్చంతా నువ్వే భరించాలి అన్నాడు. చదువుకున్నంతకాలం రోజుకింతకంటే ఎక్కువ ఖర్చు చేయరాదని ప్రమోదుడికి ఓ నియమమున్నది. వాడు నూనె చమురుకు ఖర్చు చేస్తే ఆ మేరకు తిండిని తగ్గించాలి. తిండి తగ్గిస్తే ఒంటికి నీరసం వచ్చి మెదడు సరిగ్గా పనిచేయక చదువు దెబ్బతింటుంది. అందుకని వాడు రామయ్యతో తను చమురు ఖర్చు భరించలేనని ఖచ్చితంగా చెప్పేశాడు. దాంతో రామయ్యకు చిరాకు వచ్చి తన ఇంటి అరుగు మీద రాత్రిపూట దీపాన్నుంచటం మానేశాడు. అందువల్ల ప్రమోదుడు రాత్రి పడుకునే వరకు భీమయ్య ఇంటి అరుగు మీద దీపం వెలుగులో చదువుసాగాడు. ఇది గమనించిన రామయ్య ఒక రోజున భీమయ్యను పిలిచి, ఇంటి ముందు చమురు దీపం వెలిగించి ఉంచే ఆచారం ఎందుకొచ్చిందో తెలియదు కానీ దానివల్ల ప్రయోజనం పొందేవాళ్ళు ఇంటి అరుగు మీద పడుకోనిచ్చామన్న కృతజ్ఞత కూడా చూపరు. నేను చమురు ఖర్చు భరించమన్నానని ఆ ప్రమోదుడు నీ ఇంటి అరుగు మీద దీపం వెలుగులో చదువుకొని అప్పుడు వచ్చి మా ఇంటి అరుగు మీద పడుకుంటున్నాడు. ఇలాంటి వాళ్లకు బుద్ధి రావాలంటే నువ్వు కూడా రాత్రిళ్ళు ఇంటి అరుగు మీద దీపం వెలిగించి ఉంచడం మానేసెయ్యాలి అని చెప్పాడు.
అందుకు భీమయ్య, అయ్యో, ఆ కుర్రాడు మా ఇంటి అరుగు మీద చదువుకుంటున్నాడని నాకు తెలియదు. ఈ రోజు నుంచి అక్కడ కాస్త పెద్ద దీపమే ఉంచుతాను అన్నాడు. అంటే వాడి కోసం నీ చమురు ఖర్చును ఇంకా పెంచుకుంటావా అన్నాడు రామయ్య. దేవుడి దయవల్ల ఈ ఏడాది నువ్వుల పంట దిగుబడి బాగా అయింది. ఇంట్లోనూ నాకేం లోటు లేదు. ఆ కుర్రాడి చదువుకు ఉపయోగపడితే మా ఇంటి అరుగుది అదృష్టమనుకుంటాను. పాపం నీకేం ఇబ్బందులున్నాయో కానీ నాకు మాత్రం ఏ ఇబ్బంది లేదు. ఈ రోజు నుంచి ఆ ప్రమోదుణ్ణి మా ఇంటి అరుగు మీదనే పడుకోమని చెప్పు అన్నాడు భీమయ్య. రామయ్యకు ఉక్రోషం వచ్చి అలాగే చేశాడు. ఏదో ఒక రోజున భీమయ్య కూడా తనలాగే ప్రమోదుడి పట్ల చిరాకు పడతాడనుకున్నాడు. కాని అలా జరగలేదు. ఇంటి అరుగు మీద దీపం పెద్దది చేయటమే కాక భీమయ్య ప్రమోదుడికి రాత్రిపూటకని విసనకర్రను కూడా ఇచ్చాడు. భీమయ్య పిల్లలు వాడికి వీలున్నప్పుడల్లా దినవెచ్చాలు తేవటంలోనూ వంట చెరుకును సేకరించటంలోనూ సాయపడేవారు. చదువు పూర్తయ్యేదాకా ప్రమోదుడు స్థలం మారలేదు. అది పూర్తి అయ్యాక వాడు భీమయ్యను ఆయన కుటుంబాన్ని ఆకాశానికెత్తేస్తూ గొప్పగా ప్రచారం చేశాడు. అందువల్ల భీమయ్య ధర్మగుణం గురించి ఊరు వాడ అందరికీ తెలిసింది. కొన్నాళ్ల తర్వాత తన ఇంటికి వచ్చిన దూరపు బంధువు గోవిందంతో రామయ్య ఇలా అంటున్నాడు, నువ్వు మా ఇంటికి ప్రమోదుణ్ణి పంపి మంచి పేరు తెచ్చుకునే అవకాశం ఇచ్చావు. కానీ అది నేనెందుకు ఉపయోగించుకోలేకపోయానో ఎంత ఆలోచించినా అర్థం కాకుండా ఉంది అని చెప్పాడు. అందుకు గోవిందం నవ్వి, మనకేం కష్టం లేకపోయినా మన వల్ల ఇతరులు ప్రయోజనం పొందితే మనం భరించలేం. అలా భరించాలంటే ధర్మ ఉపకార గుణాల్లాంటివి సహజంగా మనకు ఉండాలి. ఏమీ అనుకోవద్దు నువ్వు. భీమయ్య ఉపకార బుద్ధి సహజ గుణం, నీకది సహజ గుణం కాదు. అందువల్లనే ప్రమోదుడి విషయంలో అలా జరిగింది అని చెప్పాడు. ఇది విన్న రామయ్య తను చేసిన తప్పును తెలుసుకుని పశ్చాత్తాపపడ్డాడు. కథ సమాప్తం.